బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. శ్రీవారి సేవకుల పరిధిని పెంచాలని డిసైడ్ అయ్యింది. శ్రీవారి సేవ కోసం వస్తున్న వారి సేవలను తిరుమల పరిధిలోని ఆసుపత్రుల్లోనూ విస్తరించనున్నట్లు ప్రకటించారు. సేవ చేయాలనుకునే వారికి శ్రీవారి సేవ ట్రైనర్ పేరుతో మూడు రోజుల శిక్షణ ఇవ్వనున్నారు. ఎన్ఆర్ఐ భక్తులు శ్రీవారి సేవకులుగా పనిచేస్తామని వస్తున్నారని, వారి సేవలను వినియోగించుకుంటామని చైర్మన్ బిఆర్ నాయుడు వెల్లడించారు. అయితే ఈ సేవ చేయడానికి వచ్చే భక్తులకు కనీసం డిగ్రీ అర్హతగా ఉంటుందని చెప్పారు. సేవకులకు శిక్ష ఇచ్చేందుకు ప్రత్యేకంగా కార్యక్రమం నిర్వహించనున్నట్లు వెల్లడించారు. తిరుపతిలోని స్విమ్స్, బర్డ్ ఆసుపత్రిలోనూ వారి సేవలను వినియోగించుకుంటామన్నారు. ఇప్పటికే సూపర్వైజర్స్ శ్రీవారి సేవకుల విధులను పర్యవేక్షిస్తున్నారని, పెద్ద సంఖ్యలో కొత్త వారు సైతం ముందుకు వస్తున్నారని వివరించారు. సీఎం chandrababu ఆదేశాల మేరకు శ్రీవారి సేవలో మార్పులు తీసుకొస్తున్నామని తెలిపారు. రెండు వేల సంవత్సరంలో ప్రారంభమైన ఈ సేవ ద్వారా ఇప్పటివరకు పదిహేడు లక్షల మంది వాలంటీర్లు పాల్గొన్నారని, ప్రస్తుతం రోజుకు మూడు వేల ఐదు వందల మంది వివిధ భాగాల్లో సేవలు అందిస్తున్నారని గుర్తు చేశారు. ఇకపై శ్రీవారి సేవకులకు, గ్రూప్ సూపర్వైజర్లకు నిరంతరం శిక్షణ ఇచ్చేందుకు టీటీడీ వెబ్సైట్లో ట్రైనర్ మాడ్యూల్ను అందుబాటులోకి తెచ్చినట్లు వివరించారు. ఈ మాడ్యూల్ రూపకల్పనలో I I M Ahmedabad director of planning of government పాలు పంచుకుంటాయని ఆయన పేర్కొన్నారు. తిరుమలలో ఇక తిరుమల ఆలయంలో భక్తుల కోసం సేవలు అందించడానికి సేవకులని పెంచుతున్నారు. టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. ఇక ఇదే అంశంపై తిరుపతి నుంచి రమణ అందిస్తారు మరింత సమాచారం. రమణ, చెప్పండి.
రైట్, ఏదైతే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ ఏడుకొండల స్వామివారి దర్శనానికి నిత్యం రోజు రోజుకి భక్తుల తాకిడి పెరుగుతున్న పరిస్థితి. టీటీడీలో విధులు నిర్వహిస్తున్న వారితో పాటు స్వామివారికి సేవ చేయాలనే సంకల్పంతో ఉండేవారు చాలా మంది ఉంటారు. అలాంటి సేవలను వినియోగించుకోవడానికి టీటీడీ ఒక ప్రణాళికను రూపొందించింది. దాదాపు రెండు వేల సంవత్సరాలలోనే రెండు వేల సంవత్సరంలో విశాఖ శారద ఏదైతే స్వామీజీలు దీనికి సంబంధించి కొన్ని సూచనలు సలహాలు కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ రెండు వేల సంవత్సరం నుంచి కూడా శ్రీవారి సేవకులను వినియోగించుకోవాలని నేను కూడా టీటీడీ భావించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దాదాపు పదిహేడు లక్షల మంది వరకు కూడా శ్రీవారి సేవకు వినియోగించుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. భక్తులు ఎవరైతే స్వామివారి దగ్గర సేవ చేయాలనుకుంటారో వారు తిరుమలకు వచ్చి సేవ చేసే విధంగా టీటీడీ ప్రణాళికలు రూపొందించి అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగిస్తున్న పరిస్థితి. దానిని మరో అడుగు ముందుకు వేసి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ఒక కార్యాచరణ రూపొందించారు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఆదేశాలకు అనుగుణంగా తిరుమలలో వచ్చే భక్తులకు మెరుగైన సౌకర్యాలు, సేవలు అందించాలంటే మరింత మంది శ్రీవారి సేవకులు అవసరం. ఆ సేవకులు కూడా ట్రైనర్స్ గా అయి ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో వారికి ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా నిన్న ప్రారంభించిన పరిస్థితి అయితే ఉంది. వారికి దాదాపు మూడు రోజుల పాటు ట్రైనింగ్ ఇచ్చి ఒక్కో సేవకులు మామూలుగా పదహైదు రోజులు లేదా నెల రోజులు చేసే పరిస్థితి ఉంటుంది. కానీ ఈసారి తొంభై రోజులు కూడా వారి సేవను టీటీడీ వినియోగించుకునే విధంగా ప్రణాళికలు అయితే రూపొందించిన పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే శ్రీవారి సేవక వస్తారో వారిని గైడ్ చేయడానికి ఒక వాలంటీర్ కూడా ఉంటారు. వారిని గైడ్ చేస్తూ కూడా ముందుకు తీసుకెళ్తూ వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తారు. అంటే భక్తుల దగ్గర ఏ విధంగా మెలగాలి, అలా తిరుమల ప్రాశస్త్యం ఏ విధంగా ఉంటుంది, వచ్చే భక్తుల దగ్గర గౌరవంగా మెలిగే విధంగా స్వామివారి ప్రాశస్త్యం మరింత చాటి చెప్పే విధంగా ఈ సేవ సేవకులు ఉపయోగపడతారనే ఉద్దేశంతో టీటీడీ ఈ ప్రణాళికలు రూపొందించింది. మరోపక్క ఎవరైతే విద్యావేత్తలు అంటే కనీసం దీనికి డిగ్రీ చదివి ఉండాలనే కూడా టీటీడీ ఒక నిబంధన అయితే పెట్టింది. దానికి సంబంధించి వెబ్సైట్ ను కూడా నిన్న ప్రారంభించిన పరిస్థితి. ట్రైనర్స్ గా ఎవరైతే వస్తారో వారికి మొదట అవకాశం కల్పించి ఆ ట్రైనర్స్ దగ్గర మళ్ళా ట్రైనింగ్ ఇచ్చి శ్రీవారి సేవకులను సేవకు పంపించే విధంగా టీటీడీ ప్రణాళికలు రూపొందించింది. ఎందుకంటే చాలా ప్రాంతాల నుంచి ఆ భక్తులు ఇక్కడికి వచ్చి శ్రీవారి సేవ చేస్తామంటూ కూడా వస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. వారందరికీ కూడా తిరుమల ప్రాశస్త్యంతో పాటు పరిసర ప్రాంతాలు అన్ని కూడా తెలిసే విధంగా అన్ని గైడ్ లైన్స్ తో పాటు ఆ వారికి ట్రైనింగ్ కూడా ఇస్తారు. ఈ ట్రైనింగ్ ద్వారానే శ్రీవారి సేవకులు మరింత సేవ చేసే విధంగా ఉంటుందనే నన్ను కూడా టీటీడీ భావిస్తుంది. దీనికి సంబంధించి నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉండేవారిని ఈ శ్రీవారి సేవకు ఉపయోగించుకోవాలని అని కూడా టీటీడీ ఈ వెబ్సైట్ ద్వారా పిలుపునిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క ఎన్ఆర్ఐస్ అంటే ఫారిన్ లో ఉన్నవారు కూడా శ్రీవారి సేవ చేయాలనుకుంటున్నారు కాబట్టి వారికి కూడా అవకాశం కల్పిస్తామని నేను కూడా టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తెలిపిన పరిస్థితి. ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కోల లక్ష్మీపతి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈరోజు టీటీడీ వినూత్న కార్యక్రమానికి కార్యాచరణ రూపొందించిన పరిస్థితి, శ్రీవారి సేవకులను ఏ విధంగా ఉపయోగించుకోవాలని గతంలో అంటే మనం చూసాము, రెండు వేల సంవత్సరంలో ప్రారంభమైన శ్రీవారి సేవకులు ఇప్పుడు దినదినాభివృద్ధి చెందుతూ కూడా ఆ సేవలు అందిస్తున్న పరిస్థితి. దీనిని ఇంకా కూడా ముందుకు తీసుకెళ్లాలని టీటీడీ భావిస్తుంది. దీన్ని ఏ విధంగా భావించాలి? అసలు రాబో రోజుల్లో శ్రీవారి సేవకుల పాత్ర తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎలా ఉండబోతుంది?
నిజంగానే మంచి ఆలోచన. ఇప్పుడున్నటువంటి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారి ఆలోచన, ముఖ్యమంత్రి గారి ఆలోచన కూడా తిరుమలకు సంబంధించి చాలా బేసిక్గా చాలా బాగుంది. ఎందుకంటే దీనికి నాకు తెలిసి ఫస్ట్ ఫస్ట్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే శ్రీవారి సేవకు టీటీడీలో బీజం వేశారు. అప్పుడు ఈవో అయినటువంటి ఐవి సుబ్బారావు మన ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కమిషనర్గా కూడా పనిచేశారు. ఆయన రిటైర్డ్ అయ్యారు. చాలా చక్కగా దీన్ని మొదట శ్రీకర సేవగా నామకరణం చేశారు. తరువాత పి కృష్ణయ్య అప్పటి ఈవో, తర్వాత దీన్ని శ్రీవారి సేవగా కొద్దిగా మార్పు చేసి భక్తులకు సేవ చేయడమే భగవంతుడి సేవగా భావించి భక్తులు ఈ సేవలో పాల్గొనాలని చెప్పేసి చాలా చక్కగా కాన్సెప్ట్ రూపొందించి దాన్ని అప్పట్లో వచ్చే భక్తుల సంఖ్యకు అనుగుణంగా కొంతవరకే పరిమితం చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రతిరోజు దాదాపు మూడు వేల ఐదు వందల మంది శ్రీవారి సేవకులు తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులకు సేవలు అందిస్తున్నారు. చెప్పాలంటే టీటీడీ ఉద్యోగుల కంటే, ఇతరత్ర అధికారుల కంటే శ్రీవారి సేవకులు నిజాయితీగా, నిస్వార్థంగా భగవంతుడికి సేవ చేయాలనే సంకల్పంతో వచ్చి భక్తులకు సేవను అందించడం అనేది బహుశా ఇంతకు ముందు మనకు ఈ సత్యసాయి అనంతపురం వాళ్ళ ఆలయంలో అక్కడంతా చూసేవాళ్ళం. అక్కడ కూడా కొన్ని పరిమితులు ఉండేటివి. ఆ పరిమితులు కూడా సడలించి ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ శ్రీవారి సేవను మరింతగా విస్తరించి దానికి టీం లీడర్లను పెట్టి వారికి కొంత తిరుమలలో పరిస్థితులు, ఆలయ పరిస్థితులు కానీ, చుట్టుపక్కల ప్రాంతాల పరిస్థితులు, చరిత్ర ఇవన్నీ కూడా కొంత వాళ్ళకి ఒక ప్రైమరీగా ఒక ట్రైనింగ్ ఇచ్చి గ్రూప్ లీడర్ని తయారు చేసి వాళ్ళ ద్వారా శ్రీవారి సేవకుల్ని వినియోగించుకుని వాళ్ళ సమయాన్ని కూడా పెంచి భక్తులకి ప్రతి ప్రదేశంలోనూ ఇప్పుడు కూడా మీరు చూడొచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానంలో టీటీడీ ఉద్యోగుల కంటే ప్రత్యక్షంగా భక్తులకి కనిపించేది శ్రీవారి సేవకులే. ఎందుకంటే వాళ్ళు ఆ స్కార్ఫ్, ఆరెంజ్ కలర్ స్కార్ఫ్ కట్టి సేవకులు అన్న పదానికి నిర్వచనం లాగా చాలా చక్కగా మంచి అన్ని ప్రాంతాల్లోనూ, ఆ ఆలయంలోనే కాదు గదులు కేటాయించడం కానీ, మిగతా అన్ని ప్రదేశాల్లో కానీ వాళ్ళకి సమాచారాన్ని అందించడంలో కానీ, ఈ అన్నదానంలో కానీ, ఇలా ప్రతి ప్రదేశంలోనూ శ్రీవారి సేవకులు పాత్ర ఈరోజు చాలా బలీయంగా, చాలా చక్కగా మంచి ఆధ్యాత్మిక వాతావరణంలో ఇంకా బ్రహ్మాండంగా వచ్చేదానికి ఇప్పుడున్నటువంటి చైర్మన్ బిఆర్ నాయుడు గారు కృషి చేయడం, దానికి అనుగుణంగా ప్రణాళిక రూపొందించడం, నిన్ననే దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ కూడా ఒకటి ఓపెన్ చేసి స్వచ్ఛంగా వాళ్ళంతటా వాళ్ళు దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకుని తిరుమలలో ఇప్పుడున్నటువంటి ఇప్పుడు సేవలు అందిస్తున్నటువంటి మూడు వేల ఐదు వందల మంది కంటే ఒక రోజుకి తిరుమలకి వస్తున్నటువంటి భక్తుల సంఖ్య ఇప్పుడే దాదాపు లక్ష లక్ష ఇరవై మంది భక్తులు తిరుమలకు వస్తున్నారు. తిరుమలలోనే కాదు, టీటీడీ అనుబంధంగా ఉన్నటువంటి తిరుపతి ఆలయాలు, ఇతరత్ర ప్రదేశాల్లో కూడా శ్రీవారి సేవకులు వినియోగించుకోవడం, అలాగే టీటీడీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఆసుపత్రులు, రుయా ఆసుపత్రి, స్విమ్స్, అలాగే బర్డ్, ఇవన్నీ కూడా ప్రఖ్యాతి చెందినటువంటి ఆరోగ్య సేవలు అందిస్తున్నారు టీటీడీ ఆధ్వర్యంలో. వాటిల్లో కూడా సేవలు అందించుకోవడానికి డాక్టర్లనే కాకుండా అక్కడ ఉన్నటువంటి కింది స్థాయిలో పేషెంట్లకి దగ్గరగా అన్ని అందించుకోవడానికి ఒక శ్రీవారి సేవకులను వినియోగించుకోవాలనే ఆలోచన రావడం నిజంగా గొప్ప విషయం. దీనికి నిజంగా చెప్పాలంటే టీటీడీకి ప్రభుత్వానికి ఎటువంటి ఆర్థిక ఇబ్బంది లేకపోయినా, దానికి ఖర్చు లేకపోయినప్పటికీ కూడా బ్రహ్మాండంగా ఓన్లీ సేవ అనే మానవ మాధవ సేవయే మానవ సేవ, మానవ సేవయే మాధవ సేవ అనే కాన్సెప్ట్తో టీటీడీ ఈ రకంగా ఆలోచించి దాన్ని ఇంత డెవలప్ చేయడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. దీనికి అందరూ కూడా బాగా సహకరిస్తారు, బాగా ఇంకా దినదిన అభివృద్ధి చెందుతుంది అని చెప్పి మేమంతా కూడా ఆశిస్తున్నాం.
ఎన్ఆర్ఐ సేవలను ఏ విధంగా ఉపయోగించుకోవాలి?
ఎన్ఆర్ఐ సేవలో నిజంగానే మన భారతదేశం నుంచి ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళ ఎన్ఆర్ఐలు అందరూ కూడా అనేక మంది టీటీడీని అప్రోచ్ అవుతున్నారు ఇప్పటికే. ఎందుకంటే వాళ్ళ వంతు తను డాక్టర్ చేస్తుంటాడు లేదా ఇంజనీరింగ్ చేస్తుంటాడు, మా సేవలు టీటీడీకి ఎలా ఉపయోగిపడతాయి అని చెప్పేసి వాళ్ళు స్వచ్ఛందంగా టీటీడీని అడుగుతున్నారు. అది భగవంతుడి మీద ఉన్న భక్తి, మన వెంకటేశ్వర స్వామి మీద ఉన్న భక్తి. దాన్ని వినియోగించుకోవడానికి కూడా టీటీడీ ఇప్పుడు కొత్తగా ఒక ప్రణాళిక రూపొందించడం అనేది నిజంగా మంచి ఆలోచన. దాన్ని మరింత విస్తరించి వాళ్ళ సేవల్ని ఎక్కడెక్కడ వినియోగించుకోవాలి, ఎన్ని రోజులు వినియోగించుకోవాలని ఒక ప్రణాళిక రూపొందించి దాని తద్వారా వీళ్ళు వినియోగించుకునే అవకాశం తొందరలోనే వస్తుందనేసి మేము భావిస్తున్నాం.
ఏదైతే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు సంకల్పించిన ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమం దిగ్విజయం అవుతుందనే నేనే చెప్పాలనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే టీటీడీకి సంబంధించి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తుల కన్నా ఎక్కువగా శ్రీవారి సేవకులే స్వామివారి దగ్గర పనిచేసే విధంగా, సేవ చేసే విధంగా కనబడతారు. అలాగే వారు కూడా నిస్వార్థంగా స్వామివారికి సేవ చేస్తున్నారు. ఎటువంటి లాభాపేక్ష లేకుండా కూడా దాదాపు పది రోజుల పాటు తిరుమలలో సేవలు అందిస్తూ ఉంటారు. వీరందరికీ కూడా టీటీడీ అకామిడేషన్, అలాగే భోజన సదుపాయం, దర్శన సదుపాయం కూడా కల్పిస్తుంది. కానీ నిస్వార్థంగా పనిచేయడం అనేది ఒక శ్రీవారి సేవకులకే చెల్లింది. ఇలాంటి సేవను మరింతగా ఉపయోగించుకోవాలి, ఎక్కువ మంది ఈ సేవకు ఉపయోగపడతాము, వస్తాము, చేస్తాము అంటూ కూడా వస్తున్న నేపథ్యంలో ఇలాంటి పోర్టల్ను ఒకటి తీసుకొచ్చి దాని ద్వారా ట్రైనింగ్ ఇచ్చి మరింత భక్తులకు సేవ చేసే విధంగా శ్రీవారి సేవకులను తయారు చేయాలనే ఉద్దేశంతోనే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు అలాగే టీటీడీ అధికారులు సంకల్పించి ఈ పోర్టల్ ను కూడా ప్రారంభించిన పరిస్థితి. దీనికి అనూహ్యంగా స్పందన కూడా వస్తుందనే నేనే చెప్పాలి. ఎందుకంటే ఎన్ఆర్ఐలు సైతం కూడా మేము సేవ చేస్తామంటూ కూడా ముందుకు వస్తున్న పరిస్థితి. ఈ సేవ ఒక తిరుమల తిరుపతి దేవస్థానానికే కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానానికి అనుబంధంగా ఉన్న హాస్పిటల్స్ కావచ్చు, మరిన్ని కార్యాలయాలకు కూడా ఈ వీరి సేవలను ఉపయోగించుకునే విధంగా టీటీడీ ప్రణాళికలు రూపొందించింది. స్విమ్స్ కావచ్చు, లేకపోతే బోర్డ్ హాస్పిటల్లో కావచ్చు, ఎవరైనా డాక్టర్లు సైతం ఈ సేవను ఉపయోగించుకునే విధంగా ప్రణాళికలు అయితే రూపొందించారు. దీనికి అనూహ్య స్పందన అయితే వచ్చిందనేసి చెప్పాలి.
Thank you Ramana. Right, thank you Ramana.